ఎప్పుడు అమ్ములు అంటాం, కానీ స్మైలీ అని కొత్తగా ఎప్పుడు చెప్తా ఉంటుంది నాకు. ఆ తను మర్రిగూడెం మన సంఘంలో ఒక బిడ్డ. ఆ కుమార్తె ఇలా ట్రైనింగ్ ఉందని చెప్పినప్పుడు నేను ఒక నాయకురాలను అవ్వాలి అనే ఆశతో తను వచ్చింది. తను కూడా ఎంతగానో ఈ ఆరు రోజులు చక్కగా నేర్చుకుంది డిసైపుల్షిప్ ట్రైనింగ్లో. కాబట్టి ఈ యొక్క అమ్ములు తన జీవితంలో ఈ ఏడు రోజుల ద్వారా ఏ రీతిగా ఆస్వాదించబడిందో మనందరం కూడా విందాం.
ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి దైవజనులకి, దైవజనురాలకి నా ప్రత్యేకమైన వందనాలు. సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. ఈ బైబిల్ ట్రైనింగ్ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. దే దేవుడికి ఇంకా దగ్గర అయ్యాను అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు దైవజనులు చెప్పిన వాక్యాలను బట్టి, ఆరాధనను బట్టి, పాటల ద్వారా, దేని ద్వారా దేవుడు మనతో మాట్లాడవచ్చు. అలా దేవుడు నాతో అన్ని విధాలా మాట్లాడారని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ అయ్యగారు ఏప్రిల్లో ఈ ట్రైనింగ్ పెడతా అన్నప్పుడు నాకు ఫోర్త్ సెమ్ ఎగ్జామ్స్ వచ్చాయన్నమాట. నేను అనుకున్నా కదా, అమ్మో, ఇంకా నేను వెళ్ళలేను, ఈ మీటింగ్స్ నేను మిస్ అవుతా, దేవుడు దేవుడు నాతో మాట్లాడాల్సినంత నేను మిస్ అయిపోతా అనుకొని ఏడ్చా కూడా. దేవుణ్ణి అడిగా. అంటే ఆ ఎగ్జామ్ డేట్ ఫిక్స్ అయిపోయింది, ఆ యూనివర్సిటీ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఫిక్స్ చేసేసారు. కానీ నేను అను ప్రార్థన చేస్తూనే ఉన్నా. అంటే ఈ మీటింగ్స్ తప్పాలని అనుకోలేదు, ఎగ్జామ్స్ తప్పిపోవాలి తండ్రి, నాకు మీటింగ్స్ నేను వెళ్ళాలి, ఆ ఏడు రోజులు కాకపోయినా కనీసం ఫైవ్ డేస్ అన్న త్రీ డేస్ అన్న నన్ను నడిపించని నేను ప్రార్థన చేసుకునేదాన్ని ప్రతిరోజు. కానీ దేవుడు నా ఎగ్జామ్స్ తప్పించలేదు, ఈ మీటింగ్స్ని తప్పించిండు. ఇప్పుడు ఎటువంటి ఎగ్జామ్స్ లేవు, అందుకే నేను ఈ సెవెన్ డేస్ ముందే వచ్చేసా. నాకు ఇటువంటి దైవజనులు దొరకడం నాకు నిజంగా చాలా అదృష్టం. నాకు నేను ఈ సంవత్సరమే బాప్తిస్మం తీసుకున్నాను. అంటే ఇంకా మారు మనసు పొంది దేవుళ్ళు ఎదగాలని, నాకు సేవ చేయాలని ఆశ. అది దేవుని చిత్తం, మరి నన్ను ఏం చేస్తాడో, ఆయన నన్ను ఏ విధంగా వాడుకున్నా ఆయనలో వాడుకుంటే చాలు, అది చాలు. అది పాటల ద్వారా అవ్వచ్చు, ఆరాధన ద్వారా అవ్వచ్చు, వాక్యం ద్వారా అవ్వచ్చు, నేను ఏదన్నా అవ్వచ్చు, కానీ నన్ను ఆయనలో వాడుకుంటే చాలు. నేను అమ్మగారి ద్వారా, అయ్యగారి ద్వారా చాలా నేర్చుకుంటున్నాను. చెప్పిన దైవజనుల వాక్యం ద్వారా కూడా నేను చాలా నేర్చుకున్నాను. ఈ మధ్యలో ఈ సెవెన్ డేస్ దేవుడు నాతో చాలా మాట్లాడారు. అంటే నాకు అంతకుముందు ప్రార్థన అంత వచ్చేది కాదు, ఈ మధ్య నాకు కన్నీటి ప్రార్థన వచ్చేస్తుంది. ఆ ఆరాధనలో నాకు తెలియకుండా నేనే ఏడుస్తున్నా. అసలు ఎ- ఎలా వస్తుందో కూడా నాకు క- కన్నీరు అనేది అర్థం కావట్లేదు. నేను అనుకుంటున్నా దేవుడు నన్ను ఇంకా వాడుకోవాలనుకుంటున్నాడేమో, నేను తప్పిపోతున్నా చాలా విషయాలలో. నేను దేవుడు అది ఏంటంటే యవ్వనస్తులం కాబట్టి పాపం తొందరగా మనల్ని లాక్కుంటుంది. కానీ వాటికి మనం తొందరగా వెళ్ళకూడదు. అంటే ఈ లోకంలో ఉన్నదంతా పాపమే, కానీ వాటికి మనం తొందరపడి వాటి జోలికి వెళ్ళకూడదు. అన్- అది మనం పిలుస్తూనే ఉంటుంది. ఎందుకంటే మన పక్కన దేవుడు ఉన్నట్టే సాతాను కూడా మన పక్కనే ఉంటుంది. మనం దేవుణ్ణి ఎక్కువ ప్రేరేపించలేం, కానీ సాతాను చెప్పే వాటికి ఎమ్మటే లోన్ అయిపోతాం అనమాట. కానీ అట్లా యవ్వనస్తులం కాబట్టి వాటికి తప్పుడు మార్గాల్లో వెళ్తున్నాం. కానీ నేను అనుకు అట్లా వెళ్ళిన ప్రతిసారి కూడా దేవుడు నన్ను, నేను ప్రార్థన చేసుకున్నప్పుడు నువ్వు వద్దు, అటు వెళ్ళొద్దు, నువ్వు నాతో ఉండాలి, నేను నడిపించుకుంటా అని నాతో ఏదో ఒక ద్వారా, మాట ద్వారా, నాతో అది దైవజనం చెప్పే వాక్యం ద్వారా అన్నా, అదొక ఆరాధన ద్వారా అన్నా నాకు తెలుస్తుంది అన్నమాట. నువ్వు వెళ్ళొద్దు, నేను నిన్ను వాడుకోవాలనుకుంటున్నానని ఆ, దై దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. అందుకే నేను చాలా వరకు వదిలేసి దేవుళ్ళో ఉండాలని ఈ మధ్యన పాటలు, ప్రార్థన, ఆరాధన. నాకు వాక్యం చెప్పడం రాదండి నిజంగా. నేను ప్రిపేర్ కూడా అవ్వను. ఆ, బైబిల్ తెరిస్తే చాలు నాకు వాక్యం అర్థమైపోతుంది అనమాట. ఏదైనా సెంటెన్స్ చదివానా అంటే ఓహో దీని అర్థం ఇదా, ఇలా ఉంటుందా అని నాకు నా మైండ్కి వచ్చేస్తుంది. మరి అది దేవుని కృప, నేను గొప్ప చెప్పుకోవట్లేదు, అందరూ చెప్పాలి వాక్యం. ఏదో దేవుడు నా ద్వారా కొంచెమన్నా వాడబడుతున్నానని దేవుడి ద్వారా నేను అనుకుంటున్నాను. ఈ సెవెన్ డేస్ ప్రేయర్స్ వల్ల అయితే నేను చాలా మారానని నేను అనుకుంటున్నాను. దేవుడు నాతో ఇంకా మాట్లాడాలని, నన్ను వాడుకోవాలని. నేను ఎప్పటికీ ఈ సంఘంలో ఈ అయ్యగారికి అమ్మగారికి ఎప్పుడు నేను వాళ్ళ దగ్గర ఉండాలని ఇటువంటి అవకాశం ఇచ్చిన ఈ దైవజనులకి ప్రత్యేకమైన వందనాలు. దేవునికి వందనాలు.
Thank you, thank you అమ్ములు, చాలా సంతోషము. ఈ